క్రమంగా సత్యవతికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. చిత్రాంగదుడు అత్యంత పరాక్రమశాలి, ధీమంతుడు. విచిత్రవీర్యుడు విలువిద్యలో మేటి. శంతనుడు మరణించిన తర్వాత భీష్ముడు తన వాగ్దానం ప్రకారం చిత్రాంగదుని రాజుగా చేశాడు. అప్పుడు గంధర్వులలో మాత్సర్యపీడితుడైన చిత్రాంగదుడు అనే రాజు శంతను కుమారుడైన చిత్రాంగదునితో యుద్ధానికి పూనుకున్నాడు. గంగా తీరంలో వారికి మూడు సంవత్సరాలు యుద్ధం సాగింది. చివరకు శంతను కుమారుడైన చిత్రాంగదుడు యుద్ధంలో మరణించాడు. భీష్ముడు దహన సంస్కారాలు చేశాడు. అప్పుడు విచిత్రవీర్యుడు ఇంకా చిన్నవాడు. అందువలన సత్యవతి కోరిక మేరకు భీష్ముడు రాజ్యపాలనలో అతని తరఫున కర్తవ్యపాలన వహించాడు. విచిత్రవీర్యునకు వయసు రాగానే భీష్ముడు అతనికి రాజ్యపట్టాభిషేకం చేశాడు. భీష్ముడు సత్యవతి అతనికి వివాహం చేయదలుచుకున్నారు. ఆ సమయానికి కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు స్వయంవరం ప్రకటించాడు. చాలామంది రాజులు ఆ స్వయంవరానికి విచ్చేసి ఉన్నారు. భీష్ముడు ఆ ముగ్గురు కన్యలను చూసి వారు విచిత్రవీర్యునికి తగిన భార్యలవుతారని నిశ్చయించుకున్నాడు. ఆసీనులైన రాజుల పేర్లు చదువుతుండగా భీష్ముడు విచిత్రవీర్యుని కొరకు ఆ కన్యలను కోరాడు. భీష్ముడు స్వయంవర మండపంలో ప్రవేశించి అచ్చట ఉన్న రాజులందరూ చూస్తూ ఉండగానే బలవంతంగా ఆ ముగ్గురు కన్యలను తన రథం మీద ఎక్కించుకుని అచ్చటి రాజులందరితో పిడుగులాంటి కంఠస్వరంతో ఇలా అన్నాడు. స్వయంవర విధానాలు చాలా ఉన్నాయి అని పెద్దలు చెబుతారు. అందులో కన్యను బలవంతంగా రాజులందరి సమక్షాన తీసుకుపోవడం ఒక విధం. ఈ ముగ్గురు కన్యలను మీ సమక్షంలోనే బలవంతంగా తీసుకుని పోతున్నాను. మీలో ఎవరైనా నాతో పోరాడమని సవాలు చేస్తున్నాను. మీకున్న శక్తి సామర్థ్యాలతో నన్ను ఓడించవచ్చు. ఇలా అంటూ భీష్ముడు రథాన్ని ముందుకు నడిపాడు. హఠాత్తుగా ఇలా జరుగుతుందని ఊహించని ఆ రాజులందరూ క్షణకాలం స్తంభించిపోయి తర్వాత కోపోద్రిక్తులై పెదవులు కొరుకుతూ ఆయుధాలు ధరించి రథాలను అధిరోహించి భీష్మునితో యుద్ధానికి తలపడ్డారు. భీష్మునికి రాజులకు మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఒకవైపు అసంఖ్యాకులైన రాజులు, మరోవైపు భీష్ముడొక్కడు. వేల కొలది నిశిత బాణాలను వారు భీష్మునిపై ప్రయోగించారు. కానీ భీష్ముడు వాటినన్నింటినీ మార్గమధ్యముననే ఖండించి వేశాడు. ఈ భీకర సంగ్రామాన్ని చూచిన వారు దేవాసుర యుద్ధమేమోనని భ్రమపడ్డారు. యుద్ధంలో పాల్గొనని రాజులు ఆ దృశ్యాన్ని చూడడానికే భయపడ్డారు. భీష్ముని ధైర్య సాహసాలకు ఆయనను ఎదురించిన రాజులందరూ ఆశ్చర్యపడి అభినందించారు. ఆ రాజులందరినీ అవలీలగా ఓడించి భీష్ముడు ముగ్గురు కన్యలతో హస్తినాపుర మార్గం పట్టాడు.
అప్పుడు సాల్వుడు అనే రాజు వికటాట్టహాసం చేస్తూ భీష్ముని అడ్డగించి నిలువమన్నాడు. సాహసవంతుడైన సాల్వుని చూచి రాజులంతా ఆశ్చర్యచకితులైనారు. ప్రచండ కోపంతో భీష్ముడు, సారథి, రథాన్ని సాల్వుని వైపు నడుపు. గరుడు సర్పమును చీల్చినట్లు నేనతన్ని చీలుస్తాను అంటూ సాల్వుని గుర్రాలను, రథసారథిని క్షణంలో చంపి జాలితో సాల్వుని ప్రాణాలతో విడిచిపెట్టాడు. ఇతర రాజులందరూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. విజయంతో భీష్ముడు ముగ్గురు కన్యలతో హస్తినాపురం చేరుకున్నాడు. విచిత్రవీరునితో వారి వివాహమునకు అన్ని ఏర్పాట్లు చేశారు. కానీ ఆ ముగ్గురు కన్యలలో పెద్దదైన అంబ భీష్ముని ముందుకు వచ్చి ఇలా అన్నది: నేను స్వయంవరానికి ముందే శైబ్యరాజైన సాల్వుని భర్తగా వరించాను. ఆయన కూడా నన్ను అంగీకరించాడు. మా తండ్రి కూడా సమ్మతించాడు. నేను స్వయంవరంలో సాల్వుణ్ణే వరించి ఉండేదాన్ని. మీరు విజ్ఞానవంతులు, ధర్మవేత్తలు. అందువల్ల ఏది ధర్మసమ్మతమో దానినే చేయండి. భీష్ముడు ఆమె మాటలను గౌరవించి ఆమె వెళ్ళిపోవడానికి అనుమతించాడు. మిగిలిన ఇరువురు సోదరీమణులైన అంబికా, అంబాలికలను విచిత్రవీర్యునికిచ్చి వివాహం జరిపించాడు. కొంతకాలం వారి వివాహ జీవితం సుఖ సంతోషాలతో గడిచిపోయింది. కానీ యువప్రాయముననే అతనికి రాజయక్ష్మ రుగ్మత దాపురించింది. చికిత్సలు ఎన్ని చేయించినా లాభం లేకపోయింది. రాజకుటుంబాన్నంతా విషాదంలో ముంచి విచిత్రవీర్యుడు కన్నుమూశాడు. ఇప్పుడు బ్రహ్మచర్య వ్రతం పూనిన భీష్ముడు తప్ప వంశాన్ని నిలుపడానికి వేరెవ్వరూ లేకపోయారు. అందువల్ల సత్యవతి భీష్ముని బ్రహ్మచర్య వ్రతం చాలించి వివాహమాడి సంతతిని పొందమని కోరింది. అందుకు భీష్ముడు, అమ్మా, నా ప్రతిజ్ఞ మరిచిపోయినట్లున్నావు. నా ప్రతిజ్ఞను ఎన్నడూ ఉల్లంఘించను. సముద్రాలు ఇంకిపోవచ్చు. నేను త్రిలోకాధిపత్యాన్నైనా త్యజిస్తాను. కానీ సత్యాన్ని వదిలి నా ప్రతిజ్ఞాభంగం చేయను అన్నాడు. తర్వాత సత్యవతి వ్యాసమహర్షిని సలహా అడగమని భీష్మునితో చెప్పింది. అందుకు భీష్ముడు అంగీకరించాడు. సత్యవతి వ్యాసమహర్షిని మనస్సులో స్మరించింది. వెంటనే వ్యాసుడు ఆమె ముందు ప్రత్యక్షమైనాడు. ఆమె అతనితో తన దుర్దశను వివరించి తనను ఆదుకోమని ప్రార్థించింది. వ్యాసుని వరప్రదానంతో అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండు, తక్కువ కులానికి చెందిన అంబికదాసికి విదురుడు పుట్టారు. తర్వాత వ్యాసమహర్షి సత్యవతి వద్ద సెలవు తీసుకుని ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. రాజవంశానికి చెందిన ఇద్దరు రాకుమారులు, తక్కువ కులానికి చెందిన విదురుడు శంతనుని కులజులు అయ్యారు. ఈ ముగ్గురు సోదరులను భీష్ముడు కన్నబిడ్డలలా పోషించాడు. విలువిద్యలో పాండురాజు అందరిలోనూ మేటి అయ్యాడు.
ధృతరాష్ట్రుడు మంచి బలశాలి అయినాడు. విదురుడు ధర్మంలోనూ నీతిశాస్త్రంలోనూ ప్రవీణుడైనాడు. ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు. అందువలన పాండురాజు రాజసింహాసనాన్ని అధిరోహించాడు. ముగ్గురు కుమారులు పెద్దవారైన తర్వాత ఒకరోజు భీష్ముడు వారితో, మన వంశం వృద్ధి చెందాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పెంచి పెద్ద చేశాను. మన కుటుంబ గౌరవానికి తగిన ముగ్గురు అందమైన కన్యలు వివాహానికి సిద్ధంగా ఉన్నారని విన్నాను. వారు యాదవ, సుబల, మద్రరాజుల పుత్రికలు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు విదురుడు, మీరు మాకు తండ్రి మాత్రమే కాదు, తల్లిగా కూడా ఉంటున్నారు. మా గురువు, మా సర్వస్వము కూడా మీరే. మీరు ఏది చెప్పితే దానిని శిరసావహిస్తాము అన్నాడు. సుబలుని పుత్రిక అయిన గాంధారి వంద మంది బిడ్డలకు తల్లి అవుతుందని శివుని వల్ల వరం పొందినట్లుగా పురోహితుల ద్వారా భీష్ముడు విన్నాడు. వెంటనే అతడు ధృతరాష్ట్రునికి గాంధారిని ఇవ్వవలసిందిగా దూతల ద్వారా ఆమె తండ్రికి కబురు చేశాడు. ధృతరాష్ట్రుడు అంధుడైనా వివాహం జరిగింది. గాంధారి సోదరుడైన శకుని తన చేతుల మీదుగా ఎంతో వైభవంగా వివాహం జరిపించాడు. శకునే మహాభారత కథలో ముఖ్య పాత్ర వహించవలసి ఉన్నాడు. వసుదేవుని తండ్రి అయిన సూరుడు యాదవ ప్రముఖుడు. ఆయనకు పృథ అనే అత్యంత రూపవతి అయిన కుమార్తె ఉంది. ఆయన తన పుత్రికను బిడ్డలు లేని తన బావమరిది కుంతిభోజునకు దత్తత ఇచ్చినాడు. అప్పటి నుండి పృథ కుంతిగా వ్యవహరింపబడినది. ఒకసారి ఆమె దుర్వాస మహామునికి అత్యంత భక్తి శ్రద్ధలతో సేవలు చేసింది. ఆమె ఒనర్చిన పరిచర్యలకు సంతుష్టుడైన ఆ మహర్షి ఆమెకు ఒక మంత్రంతో కూడిన వరం ఇచ్చాడు. ఆ మంత్రంతో ఆమె ఏ దేవతను ఉపాసించితే ఆ దేవత అంశముతో దివ్యశక్తిగల బిడ్డ ఆమెకు జన్మిస్తాడని వరం ఇచ్చాడు. ఒకసారి కుంతి కుతూహలంతో ఆ మంత్రంతో సూర్యదేవుని ఆహ్వానించింది. తక్షణం తన దివ్య తేజస్సుతో వెలుగుతూ సూర్యదేవుడు ప్రత్యక్షమైనాడు. కుంతికి ఏం చేయడానికి తోచలేదు. భయంతో వణికిపోతూ, స్వామి క్షమించండి, మంత్రాన్ని పరీక్షించాలనే చాపల్యంతో ఇలా చేశాను, నాకెలాంటి వరము అక్కరలేదు అన్నది. కానీ అందుకు సూర్యదేవుడు సమ్మతించక దుర్వాసుని మంత్రాన్ని నిష్ఫలం చేయలేనని చెప్పి సహజ కవచ కుండలములతో ఉన్న చక్కని పుత్రుని ఆమెకు ప్రసాదించి వెళ్ళిపోయాడు. లోకనిందకు భయపడి కుంతి ఆ పుత్రుణ్ణి ఒక పెట్టెలో పెట్టి గంగానదిలో వదిలివేసింది. ఆ పెట్టె అతిరథుడనే రథసారథికి దొరికినప్పుడు అతడు మహదానందంతో ఆ బిడ్డను తన కన్నబిడ్డగా పెంచి అతనికి వసుసేనుడని పేరు పెట్టాడు. వసుసేనుడు పెరిగి పెద్దవాడయ్యాడు. మంచి బలాఢ్యుడవడంతో పాటు శస్త్రాస్త్ర సంధానంలో సాటిలేని యోధుడయ్యాడు. అతడు ప్రతిరోజు ప్రాతకాలం నుండి సూర్యాస్తమయం వరకు సూర్యుని పూజించేవాడు. అతనిది ఉదార హృదయం. ఎవ్వరు ఏది యాచించినా తన వద్ద ఉన్నది అంతా దానం చేసేవాడు. వసుసేనుడు బ్రాహ్మణులకు దానం ఇవ్వనిది ఏదీ పృథివిలో లేదు. ఒకరోజు ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి అతని కవచకుండలాలను యాచించాడు. వసుసేనుడు కొంచెమైనా వెనుకాడక వెంటనే కత్తితో తన సహజ కవచకుండలాలను కోసి ఇచ్చినందువల్ల కర్ణుడుగా పేరుగాంచాడు. కుంతిభోజుడు తన కుమార్తె కుంతికి స్వయంవరం చాటించాడు. అచ్చట ఆసీనులైన రాజులలో చక్కని శరీర సౌష్ఠవం గల పాండురాజును చూచి అతనినే తన భర్తగా వరించి వరమాలను ఆయన కంఠంలో వేసింది. పాండురాజు భార్య అయిన కుంతితో తన అంతఃపురమునకు తిరిగి వచ్చాడు. కొంతకాలం తర్వాత భీష్ముడు పాండురాజుకు ఇంకొక వివాహం చేయతలపెట్టి పెద్ద సైన్యంతో మద్రదేశానికి పయనమైనాడు. ఆ దేశపు రాజు భీష్మునికి ఘన స్వాగతమిచ్చి ఆయన రాకకు కారణమడిగాడు. అప్పుడు భీష్ముడు, నీ చెల్లెలైన మాద్రిని పాండురాజుకు ఇవ్వమని అడగడానికి వచ్చాను అన్నాడు. అందుకు మద్రరాజు, మీతో బంధుత్వం మాకు గర్వకారణమే, కానీ మా కులాచారం ప్రకారం మాకు మీరు కన్యాశుల్కంగా ఎంతో ధనం ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు. అప్పుడు భీష్ముడు శల్యుని ముందు ధన సువర్ణ రాసులు, వజ్ర వైఢూర్యాలు, అమూల్య వస్తువులు ఉంచాడు. ఈ విధంగా మాద్రి పాండురాజుల వివాహం వైభవోపేతంగా జరిగింది. నెల రోజులు తన ఇరువురు భార్యలతో ఆనందంగా గడిపిన తర్వాత పాండురాజు దిగ్విజయానికై పెద్ద సైన్యంతో బయలుదేరాడు. ఎంతోమంది రాజులను యుద్ధంలో జయించి వారి వద్ద వెండి బంగారు కానుకలను, గోవులను, గుర్రములను, ఏనుగులను స్వీకరించి రాజధానికి తిరిగి వచ్చి భీష్మునికి ఇతర పెద్దలకు పాదాభివందనం చేశాడు. తర్వాత భీష్ముడు యవ్వన రూప లావణ్యములు గల దేవకుని కుమార్తెతో విదురునకు వివాహం జరిపించాడు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.